అది ఒక బస్టాండ్. ఉదయం ప్రశాంత వాతావరణం. కాని ఒక అమ్మాయి మనసులో మాత్రం తుఫాను. ఆమె పేరు పూజ. అమాయకంగా కనిపిస్తున్నా కళ్లల్లో దాగి ఉన్న బాధ ఎవరూ చూడరు. ఇలాంటి సన్నివేశాలు మన చుట్టూ ప్రతిరోజూ ఎక్కడో ఒకచోట జరుగుతూనే ఉన్నాయి. నలుగురు అబ్బాయిలు ఆమెను ఆటపట్టించడం, ఈలలు వేయడం వాళ్లకి అదో పిచ్చి సరదా.
పూజ మాత్రం నిశ్శబ్దంగా కన్నీళ్లు దాచుకుంటూ బస్సు ఎక్కింది.
బస్ బయలుదేరుతుంటే అబ్బాయిలు వెకిలిచేష్టలు ఆమె మనసులో బాధతో నిండిపోయాయి.
కొంతమంది చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వారిని స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడ మాత్రం అమాయకుల్లా నటించారు. తల్లిదండ్రులు బ్రతిమాలడంతో వదిలేశారు.
కొన్ని రోజులు భయపడ్డట్టు ఉన్నా మళ్లీ పాత అలవాటే మొదలైంది.
ఒకరోజు ఓ అబ్బాయి పూజా చేయి కూడా పట్టుకున్నాడు. ఆమె భయంతో కన్నీళ్లు కారుస్తూ తప్పించుకుంది.
ఈ దృశ్యం పూజా కాలనీలోని పెద్దాయన కంటపడింది.
ఆయన మందలించాలనుకున్నాడు. కాని అబ్బాయిలు నవ్వుతూ ఆయన్నే బెదిరించారు. ఆ పెద్దాయన కోపంగా, సరే వినండి, మీరేడిపించిన పూజా గురించి చెబుతాను అన్నారు.
మీకు తెలుసా, పూజకు 10 ఏళ్ల వయసులోనే తండ్రి చనిపోయాడు. చిన్న వయసులోనే బాధ మొదలైంది.
అమ్మ ఆరోగ్యం కూడా క్షీణించడంతో చదువు మానేసి కుటుంబం కోసం పనిచేస్తోంది. చెల్లెల్ని స్కూల్కి పంపిస్తూ తల్లి, తమ్ముడికి అండగా నిలిచింది. కుటుంబం భవిష్యత్తు మొత్తం ఆమె భుజాలమీద పడింది.
గుండెల్లో ఎంత బాధ ఉన్నా కుటుంబం సంతోషం కోసం బాధని గుండెల్లో దాచుకుని కష్టపడుతోంది.
ఆ పెద్దాయన మాటలు విన్న అబ్బాయిలు సిగ్గుతో తలదించుకున్నారు. మొదటిసారి వారి మనసులో పశ్చాత్తాపం కలిగింది. అహంకారం తగ్గి నిశ్శబ్దంగా తలలు వంచారు. ఆ పెద్దాయన చెప్పిన ప్రతి మాట వారి గుండెల్లో ప్రతిధ్వనించింది.
మరుసటి ఉదయం పూజ మామూలుగా బస్టాండికి వచ్చింది. ఆమె దగ్గరకు ఆ అబ్బాయిలు వచ్చి చేతులు జోడించి దండం పెట్టారు. పూజ ఆశ్చర్యపడి వారిని చూసింది.
క్షమించు సిస్టర్, ఇక ముందు మేం ఇలాంటివి చెయ్యం అని కన్నీళ్లతో కోరారు. పూజ కళ్లల్లో ఆశ్చర్యం. వారి కళ్లల్లో నిజమైన పశ్చాత్తాపం కనిపించింది. దూరంగా నిలిచిన పెద్దాయన చిరునవ్వుతో చూశారు. ఆ రోజు నుండి వాళ్ల జీవితం మారిపోయింది. ఇది ఒక పూజా కథ మాత్రమే కాదు. ఇలాంటి సంఘటనల వల్ల బాధపడుతున్న వారెందరో.